రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆస్తి పన్ను వసూళ్లలో కరీంనగర్ జిల్లా జమ్మికుంట పురపాలక సంఘం రాష్ట్రంలోనే మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది. రాయితీతో కూడిన పన్ను వసూళ్లలో కూడా ప్రథమ స్థానంలో నిలిచిందని జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఎండి అయాజ్ తెలిపారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో మొత్తం ముప్పై వార్డులు ఉండగా పన్నెండు వేల ఆరు వందల అరవై ఐదు ఇండ్లు ఉన్నాయి. ఇప్పటికే వంద శాతం ఆస్తి పన్ను వసూళ్లో జమ్మికుంట పురపాలక సంఘం రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉండగా ఐదు శాతం రిబేట్తో చేసిన ఆస్తి పన్ను వసూల్లో కూడా మొదటి స్థానంలో నిలిచిందని చెప్పారు.
వందకు వంద శాతం ఆస్తి పన్ను వసూలు చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. దీనికి ముఖ్యంగా మన యొక్క పట్టణ ప్రజల సహకారం, మరి అదేవిధంగా పట్టణ ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా మా యొక్క సిబ్బంది అహర్నిశలు కృషి చేసి ఈ యొక్క ఘనతను సాధించినారు. ఎన్నడూ లేని అంటే మున్సిపల్ యొక్క చరిత్రలో లేని విధంగా వందకు వంద శాతం ఎప్పుడూ రాలేదు. కానీ ఈ సంవత్సరం మన జమ్మికుంట మున్సిపాలిటీ ఈ ఘనత సాధించింది.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరము జమ్మికుంట మున్సిపాలిటీ వంద శాతం ఆస్తి పన్ను వసూలు చేసి మొదటి స్థానంలో రావడం జరిగింది. మరియు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కూడా ఫైవ్ పర్సెంట్ రిబేట్లో ఆస్తి పన్ను వసూలు చేసి మొదటి స్థానం రావడం జరిగింది. ఇందుకు గాను మనకు సిడిఎంఏ నుంచి మూడు కోట్ల నిధులు రావడం జరిగింది పారితోషికంగా.
యాభై తొమ్మిది పాయింట్ త్రీ జీరో పర్సెంటేజ్ సాధించడానికి మేము తీసుకున్న చర్యలో భాగంగా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ప్రతి గృహము విజిట్ చేయడం జరిగింది.